ఈ ఏడాది నిర్వహించే వినాయక చవితి వేడుకల్లో ఎటువంటి అపశృతి జరగకుండా ఎంతో ఘనంగా నిర్వహించేందుకు ప్రజలు, కమిటీ నిర్వాహకులు పూర్తి బాధ్యత వహించాలని జగ్గంపేట సీఐ వై.ఆర్.కె శ్రీనివాస్ పేర్కొన్నారు. జగ్గంపేట స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కమిటీ నిర్వాహకులు ఇబ్బంది పడకుండా ప్రభుత్వం సింగిల్ విండో విధానాన్ని ఏర్పాటు చేసిందని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుని ఆన్లైన్ల ద్వారా దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఈ విధానం ద్వారా పోలీస్ స్టేషన్లో ట్రెజరీల చుట్టూ తిరగకుండా నేరుగా దరఖాస్తులు పరిశీలించిన అనంతరం సంబంధిత ప్రాంతాన్ని పోలీసు ద్వారా పర్యవేక్షించడం జరుగుతుందన్నారు.
కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి మండలాల్లో గణేష్ ఉత్సవ వేడుకలు ప్రశాంత వాతావరణంలో పూర్తి భక్తి ఆధ్యాత్మిక వాతావరణంలో జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సింగిల్ విండో విధానంలోగా విధానంలో ఎటువంటి చలనాలు లేకుండా ఇప్పటి వరకు మూడు వందల నలభై మంది విగ్రహాలకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి వాళ్ళ దగ్గర కూడా అండర్టేకింగ్ తీసుకోవడం జరిగింది. ఈ అండర్టేకింగ్లో స్థల యజమాని, అది ప్రభుత్వ స్థల యజమానికి పర్మిషన్ తీసుకోవాలని, అలాగే ప్రభుత్వ స్థలము అయితే కానీ మున్సిపల్ అయితే మున్సిపల్, పంచాయతీ అయితే పంచాయతీ అనుమతి తీసుకోవాలని చెప్పి, అలాగే ఈ ఫైరు, మున్సిపల్ విద్యుత్ శాఖల అనుమతులు కూడా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలని, ఈ విగ్రహం నిమజ్జన మార్గం, విగ్రహం ఎత్తు, బరువు, ఉత్సవంలో ఎంతమంది పాల్గొంటారో, ఏ రోజున కలుపుతారనే వివరాలన్నీ తెలియజేయాలని, మండపాల వద్ద ఖచ్చితంగా రాత్రులు ముగ్గురు వాలంటీర్లు ఉండి కాపలాగా ఉండాలని, ఆ మండపాల దగ్గర డబ్బు, బంగారం లాంటి విలువైన ఆభరణాలు ఉంచరాదని, రోడ్ల మీద ఫ్లెక్సీలు, బ్యానర్లు, పందిళ్ళు వేయకూడదని, ఊరేగింపులో ఇతర మతాలు, కులాలు, రాజకీయ నినాదాలు చేయరాదని, పోలీసు అనుమతి లేకుండా డీజేలు, బాణసంచా కాల్చరాదని, అలాగే మండపాలు రోడ్డు యూజర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయాలని, twenty four into seven Ganapati మండపం వద్ద కాపలా ఉండాలని, అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు, విద్యుత్ ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, ఎటువంటి జూద క్రీడలు, అశ్లీల నృత్య ప్రదర్శనలు, మత్తు పదార్థాలకి, మత్తు పానీయాలకి, అలాగే ఎటువంటి ఇతర అసాంఘిక కార్యక్రమాలు ఉండకూడదని చెప్పేసి అండర్టేకింగ్ తీసుకుంటున్నాం. అలాగే ఊరేగింపు శాంతియుతంగా, ప్రశాంత వాతావరణంలో, నిర్ణీత రూటులో, నిర్ణీత సమయంలో, నిర్ణీత నిమజ్జన ప్రాంతంలోనే పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. శబ్ద కాలుష్యానికి పాల్పడకూడదు. రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల దాకా ఎట్టి పరిస్థితుల్లోని లౌడ్ స్పీకర్లు ఉపయోగించరాదు. నిమజ్జన కార్యక్రమంలో నీటి ప్రమాదం జరగకుండా కొంచెం నిర్వాహకులు దగ్గరుండి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మేము ఈ ఫిషరీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని అక్కడ మెస్సులు బయటకు ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మండపాలని దగ్గర డ్యా వాటిని పశుపక్షాదులు డ్యామేజ్ చేయకుండా కూడా రక్షణ ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి చేస్తున్నాం. ప్రశాంత వాతావరణంలో శాంతి భద్రతలకు హాని జరగకుండా క్రమశిక్షణతో, సహనము, సామరస్యంతో, ఎవరి మనోభావాలను నొప్పించకుండా పూర్తి భక్తి ఆధ్యాత్మిక వాతావరణంలో నిర్వాహకులు గణేష్ నిమజ్జన గణేష్ ఉత్సవాలు, నిమజ్జనం కార్యక్రమాలు ముగించాలని చెప్పేసి కోరుతున్నాం.